Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మనం aratikaya mudda kura చేసుకుందామండి. చుక్క నీళ్లు కూడా వేయకుండా ముద్దగా మంచి రుచిగా వచ్చేటట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా అరటికాయ కూరని రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఒకసారి ఇలా చేసి చూడండి, సింపుల్గా కమ్మగా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి రెండిట్లోకి బాగుంటుంది టేస్ట్. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ అరటికాయ ముద్ద కూర చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్లోకి కొన్ని నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళల్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి నీళ్ళు మొత్తం కలిపిన తర్వాత ఈ బౌల్ని తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇలా రెండు పచ్చి అరటికాయలను తీసుకొని నీట్గా కడిగిన తర్వాత ఈ అరటికాయలని నేను ఇక్కడ చూపించినట్లు రెండు సైడ్ల కట్ చేసేసి చాకుతోటి ఈ విధంగా పైన తొక్కను మొత్తం తీసేసుకోండి. కావాలంటే మీరు పీలర్తో అయినా పీల్ చేసుకోవచ్చు. పైన తొక్క మొత్తం తీయండి, కాస్త ఒగరుగా ఉంటుంది పైన తొక్క అనేది, అందుకని అది మొత్తం తీసేసేయండి. ఇలా తొక్క మొత్తం తీసిన తర్వాత ఇప్పుడు ఈ అరటికాయని నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా ఇలా కాస్త మీడియం సైజులో ఉండే ముక్కలు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కల్ని మనం ముందుగా ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదా నీళ్లు, ఆ నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేయడం వల్ల ఏమవుతుందంటే అరటికాయ ముక్క అనేది రంగు మారకుండా ఉంటుంది. రెండు అరటికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ పడుతుందండి, మీకు అంత వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. నాలుగు లేదా ఐదు రెమ్మల వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసి వీటిలన్నింటినీ కలిపి వేయించుకోండి. నేను ఇక్కడ వెల్లుల్లి మాత్రమే వేసాను కదా, మీరు కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టీ స్పూన్ వేసుకొని వేయించుకోవచ్చు. వెల్లుల్లి ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలన్నింటినీ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. అంటే ఒకటి లేదా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి కలిపిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా మగ్గనివ్వండి. అరటికాయ మొక్క ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలి. తర్వాత మనం మిగతావి వేసుకుందాం.
మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు ఇలా మూత తీసి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉడికించండి. అరటికాయలు తొందరగానే ఉడికిపోతాయండి, పెద్ద టైం కూడా పట్టదు అరటికాయ ఉడకడానికి మీకు. అలాగే మీకు ప్యాన్కి లైట్గా అంటుకుపోతున్నట్టు ఉంటుంది, ఎందుకంటే అరటికాయలు మనకి ఆ జిగురు ఉంటుంది కదా, దానివల్ల ప్యాన్కి అంటుకున్నట్లు ఉంటుంది. అంటుకోకుండా మధ్య మధ్యలో ఇలా మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉడికించుకోండి. ఈ అరటికాయ ముక్కలు ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా బాగా పండిన రెండు టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు అరటికాయ ముక్కలు కూడా కాస్త ఈ ఆయిల్లో బాగా మగ్గుంటాయి చూడండి. ఈ విధంగా వేగాలి. అరటికాయ ముక్క కొద్దిగా ఆయిల్లో వేగితే బాగుంటుందన్నమాట. నేను ఒక ముక్కను కూడా తుంచి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. లైట్గా పలుకుంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. టమాటా పేస్ట్ కాకుండా మీరు టమాటాని ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేను పేస్ట్ ఎందుకు వేసానంటే ఆ టమాటా ముక్కలు అవి తగులుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు సరిగ్గా తినరండి, అందుకని నేను పేస్ట్ చేసి వేస్తాను. మీకు ఇలా వద్దనుకుంటే ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. ఇలా టమాటా పేస్ట్ కూడా వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉడికించండి. ఎందుకంటే మీకు లైట్గా అడుగున అంటుతున్నట్లు ఉంటుంది. అలా అంటకుండా ఉండడం కోసం ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదారు నిమిషాల పాటు నేను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడకనిచ్చాను. టమాటా పేస్ట్ మొత్తం బాగా ఉడికి ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉడకనివ్వండి. ఈ విధంగా చేసుకుంటే మనం ఎక్కడా కొద్దిగా కూడా నీళ్లు పోయలేదు కదా, ఈ విధంగా చేసుకుంటే రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. లేదు మీకు ఇలా గట్టిగా తినడము, ఇలా కాస్త ముద్దలాగా తినడము ఇష్టం లేదు అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకొని మొత్తం కలిపిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. మా ఇంట్లో ఇలా నీళ్లు వేయకుండా చేస్తేనే ఇష్టపడతారు కాబట్టి నేను ఇలా చేసి చూపిస్తున్నాను. నిజం చెప్పాలంటే నీళ్లు పోయకుండా ఇలా చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, aratikaya mudda kura రెడీ. వేడి వేడిగా అన్నంలోకి భలే ఉంటుంది టేస్ట్. మీరు చపాతీలో కూడా తినొచ్చు. మరి చూసారు కదా అరటికాయతోటి ముద్ద కూర ఎలా చేసుకోవాలో. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.